Fibernet కేసులో చంద్రబాబును కావాలని ఇరికించారని AP Fibernet chairman GV Reddy అన్నారు. ఫిర్యాదులో చంద్రబాబు పేరు ఎక్కడా లేదని తెలిపారు. ఛార్జ్షీట్ ఫైల్ చేసే సమయంలో చంద్రబాబు పేరును చేర్చారని ఆరోపించారు జీవీ రెడ్డి. విచారణ అధికారుల ఛార్జ్షీట్ను కోర్టు రిజెక్ట్ చేసిందని జీవీ రెడ్డి గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలను వెలికితీస్తామన్నారు జీవీ రెడ్డి.
ఆ రోజు 2014-19లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ సంస్థ పైన ఒత్తిడి తెచ్చి ఆయన కాంట్రాక్ట్ ఇప్పించారంట. అందుకు కేసు అంట. ఒత్తిడి ఎప్పుడు చేశాడు, ఎలా చేశాడు, ఎవరి మీద చేశాడంటే ఏమీ ఆధారాలు లేవు, కేవలం ఒత్తిడి చేశారంట. కేసు కట్టాలన్న తొందరతోటి ఎవరు ఎఫ్ఐఆర్ కంప్లైంట్ ఇచ్చారో కనీసం వాళ్ళ పేరు కూడా రాయలేకపోయారు సరిగా. అంటే అర్థం చేసుకోండి, ఆ ఫేక్ కేసా జెన్యున్ కేసు అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. ముందేమో A1 ఏమో వేమూరి గారిని పెట్టారు, ఏది ఫైల్ ఎఫ్ఐఆర్ చేసినప్పుడు. తర్వాత కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఇరికించడం కోసము ఛార్జ్షీట్ వేసేటప్పుడు ఈయన పేరు మార్చి ఈయన A1 తీసేసి ఆయన A1 పెట్టి ఈయన A2గా మార్చారు. పోనీ ఇంత ఫైల్ చేసి ఛార్జ్షీట్ అయిందా అంటే కోర్టు రిజెక్ట్ చేసింది ఆ ఛార్జ్షీట్ని. మీరు కరెక్ట్గా చేస్తే ఛార్జ్షీట్ని కోర్టులు ఎందుకు కాగ్నిజెన్స్ తీసుకో ఆనరబుల్.